కలిపితేమే కాశ్మీర్ ఫైల్ కలిపితే అనుకుందాం కేరళ స్టోరీ కలిపితే అనుకుందాం పాకిస్తాన్లో కళలు తెలివి ట్రైన్లో వచ్చినాయి కలిపితే అనుకుందాం కార్సే గాంధీని చెప్పింది నిజమే కావచ్చు ఒక్కరిని అంపాడు గాంధీ మా కానీ పాకిస్తాన్ నుంచి మన హైందవ తలలు ఎన్ని వచ్చాయో తెలుసా ఎన్ని మళ్ళాలు వచ్చాయో తెలుసా ట్రైన్లో దేశం విడిపోయినప్పుడు అత్యధికంగా చెప్పబడ్డ వాళ్ళు కూడా ఇప్పుడు కూడా చెప్పబడుతున్న వాళ్ళు హిందువులే తెలుగు మీడియాకి విజ్ఞప్తి చేస్తున్న ఎవడో పచ్చళ్ళు అమ్మే వాళ్ళని ఫేమస్ చేస్తున్నారు ఎవడో అఘోరి వేసుకొని పోతే దాన్ని వేసుకొని పోతే దాన్ని ఫేమస్ చేశారు పశ్చిమ బెంగాల్లో హిందువులు కూచకోత వస్తున్నారు ఇప్పుడు చూస్తున్నారు కదా ఫేస్బుక్లో వాట్సాప్లో కొన్ని టీవీలో తెలుగు ఛానల్స్ మాత్రం చూపెట్టారు అవునా కాదా ఇకనైనా మన అందరం ఏకమై ఉండాలా ఎందుకంటే బెంగాల్ ఇప్పుడు కేరళ తమిళనాడు కొన్ని రాష్ట్రాల్లో విస్తరించిపోతుంది మనకు రిజర్వేషన్లు ప్రధానం కాదు అన్న బేట మన సాంప్రదాయం ప్రధానం మన ఆచారమే ప్రధానం మన భావితరాల కోసం మనం ఏకమై ఉందాం అఖండ భారతాన్ని నిర్మించుకుందాం సమర్థమైన నాయకుడిని ఎన్నుకుందాం దయచేసి ఎందుకంటే మన శక్తి కోసం మన భూభాగం కోసం పాపం తల్లి కొడుకు తండ్రి తండ్రిని కొడుకుని చంపేశారు ఎంత దారుణం వాళ్ళకి వక్కుబోర్డు అంటే తెలియదు దిశగా చెప్పాలంటే సవరణ మాత్రమే చేశారు ఏ దేశంలో వర్క్బోర్డు లేదు అన్న ఒక భారతదేశంలో అండగట్టారు చట్టాలు చూసుకుంటే ఎప్పుడు తయారయ్యా మన కోసం ప్రార్థనా చట్టాలు కూడా అన్నీ కూడా మనకు వ్యతిరేకంగానే ఒక గవర్నమెంట్ సపో సపోర్ట్ చేసింది తయారు చేసింది ఎందుకు మనలో ఐక్యత లేక ఇలా చేసినది ఇకనైనా దయచేసి భగవత్ బంధువులారా హిందూ బంధువులారా ఏకంగాండి అఖండ భారతాన్ని నిర్మించుకుందాం అందరం ఏకమై ఉద్యమిద్దాం హిందువులకేమైనా అయితే మనందరం బయటకు వద్దాం ఏమీ చేయనక్కర్లే హిందువులు హిందువులు బయటకు వస్తే చాలు దయచేసి బయటికి వస్తే రాయచోటు చూశారు వీరభద్ర స్వామి మీద రాజు వేశారు మీ అందరూ తెలుసారు మనము ఏ ఏ యాత్ర మీద రాజు బిడ ఇక్కడైనా మారండి దయచేసి శక్తి కోసం మన భూభాగం కోసం మన సాంప్రదాయం కోసం మన పెద్దల కోసం ఎంతో తాగబలంతో ఇలా ఉన్నా ఇక్కడైనా మీరందరూ ఏకమవుతారని ఆశిస్తున్నాను ఎవరో రాష్ట్ర చనిపోతే రోజు బ్రేకింగ్ న్యూస్ అవునా కాదా హిందువులు మూచగొదు వస్తుంటే ఒక్క తెలుగు కూడా మన గురించి ఖండించదు ఒక ప్రతిపక్షం కూడా ఖండించదు అవునా కదా ఓవసీ ఏమన్నాడు పాలస్తీనా తగలబడుతుంది అన్నాడు ఇజ్రాయెల్ దాడుల్లో ఇక్కడ మరి ఫస్ట్ టైం వెస్ట్ బెంగాల్లో వెస్ట్ బెంగాల్లో బంగ్లాదేశ్లో ఎందుకు చనిపోతున్నారు కదా మనము ఐక్యంగా ఉన్నంత సేపే మనకు బలం మనందరం మెజార్టీగా ఉన్నంత సేపే బలం మన మైనార్టీలో పడితే మన శక్తికి మనకు రక్షణ ఉండదు బలం ఎక్కడో లేదు బిడ్డ మన దగ్గరే ఈశ్వరుడు ఇచ్చాడు అందరి వేగమైతే బలంగా ఉంటాం తాడు ఎంత గట్టిగా ఉంటుందో అన్నీ ఉన్నప్పుడు అలా ఉండాలి రామనామ జమం చేసుకుంటూ రాముడు హనుమంతుడు శక్తిని ఇవ్వాలని కోరుకుంటున్నాను మీరు పది మందిని నడి చేయండి మీరు పది మందిని లేచేసి షాపులు ఎవరైనా ఉంటే మీ ఇంట్లో శక్తి ఉన్నది అమ్మాయి ఉంటుంది నీకు పుట్టిన అమ్మాయి ఉంటుంది మీ చెల్లెలు ఉంటుంది మీ తోగుట్టు ఉంటుంది మీ ఇల్లాలు ఉంటుంది వాళ్ళే శక్తి వాళ్ళకు నిమ్మకాయలు మంచిగా పసుపు రూపం పెట్టి నీ షాపు కట్టించుకుంటే నీ వ్యాపారం దీప్యమానంగా ఉంటుంది నీ ధర్మానికి కాని చేసే వారి దగ్గర కట్టించుకుంటే నీ ధర్మం ఉండదు నీ షాపు ఉండదు నీ సంపద ఉండదు నీ శక్తి కూడా ఉండదు దయచేసి భారతాన్ని అందరం ఏకమై ఉందాం అసంత బాధ నిర్మించుకుందాం సనాతన ధర్మకి धर्म की भारत माता की सनातन धर्म की सीता रामचंद्र भगवान की सीतामा जी की पवन सुत हनुमान की